హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే నంద్యాలకు వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? మహానంది టెంపుల్కి వెళ్తున్నాము. సో నంద్యాలకు వచ్చాక మహానంది బస్ ఎక్కి మహానందికి టికెట్ తీసుకున్నాం అనమాట. సో దారిలో వెళ్తున్నప్పుడు మాకైతే అంతా అరటి చెట్లు అయితే కనిపించాయి. పచ్చ పచ్చని పొలాలు, ఇంకెంత బాగా కనిపించిందో. మనం దారెంపడ ఈ అరటి చెట్లనే చూస్తామన్నమాట. సో దారిలో అరటి కాయలు కూడా అమ్ముతున్నారు అనమాట, అరటి పండ్లు కూడా అమ్ముతున్నారు. సో అలా చూస్తూ ఉండగా టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మహానంది టెంపుల్ అన్నమాట. చుట్టూ నల్లమల్ల అడవుల్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. అసలు చుట్టూ కొండలు ఉంటాయి, పచ్చ పచ్చగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లోనే మనము శ్రీ మహానందేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాము. పూర్వకాలంలో ఈ ప్రాంతాన్ని నందావనం అని పిలిచేవారు అనమాట. ఎందుకంటే చుట్టూ కొండలు పచ్చ పచ్చగా ఉన్నందుకు నందావనం అని పిలిచేవారు. అసలు మహానంది అని పేరు ఎలా వచ్చిందంటే, ఈ ప్రాంతంలో తొమ్మిది నందులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటినే నవనందులు అని అంటారు. వాటిలో పెద్దది, ప్రధానమైనది మహానంది. మహానంది అంటే పెద్ద నంది, ప్రధాన క్షేత్రం అన్నమాట. అయితే ఇక్కడ శివలింగం ఎలా వెలిసిందంటే, పురాణాల ప్రకారం చాలా కాలం క్రిందట ఈ నందావనంలో పశువులు విహారించేవి అన్నమాట. ఎందుకంటే ఇది అడవి ప్రాంతం కాబట్టి. పశువులు అంటే ఆవులు ఫ్రెండ్స్. ఆ ఆవులలో ఒక ఆవు యజమానికి పాలు ఇచ్చేది కాదు. సో యజమాని ఆశ్చర్యపోయాడు, ఎందుకు ఇది పాలు ఇవ్వటం లేదు అనేసి. ప్రతిరోజు ఉదయం ఆవు అడవిలోకి వెళ్తూ ఉండగా యజమాని గమనించి దాని వెంటనే వెళ్ళాడనమాట. ఒక చిన్న గొట్టంలో ఒక రాతి మీద ప్రతిరోజు పాలు పోస్తూ ఉందన్నమాట. అప్పుడు యజమాని చూశాడు, ఆ రాయి మామూలు రాయి కాదు, స్వయంగా వెలిసిన శివలింగం. ఆవు రాయి మీద పాలు పోస్తున్నది యజమాని చూసి కోపంతో ఒక కర్ర తీసుకొని ఆ రాతిని కొడతాడనమాట. అప్పుడు ఆ రాతి నుండి రక్తము వెలువడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు యజమాని భయపడి క్షమాపణలు కోరుతాడు ఫ్రెండ్స్. ఆ విధంగా ఆ ప్రదేశం చాలా పవిత్రమైంది. అక్కడ శివలింగం శ్రీ మహానందేశ్వరుడిగా వెలిసాడనమాట. అలాగే ఇక్కడ పక్కనే కొలను ఉందన్నమాట. ఆ కొలను ఎలా వెలిసిందంటే, యజమాని కర్రతో శివలింగాన్ని కొట్టినప్పుడు రక్తం బయటకు వస్తుంది కదా, సో అలాగే పక్కన భూమి చీల్చుకొని ఆ భూగర్భంలో నుండి నీళ్లు బయటకు వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ కొలనైతే వెలిసింది. ఈ కొలనులో నీళ్లు ఎప్పుడు వెచ్చగా చాలా స్పష్టంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కొలనులో నీళ్లు అసలు తగ్గవు, అలాగని ఎక్కవు అన్నమాట, ఒక స్థాయిలో ఉంటాయన్నమాట. సో ఇది చాలా ప్రధానమైన కొలను అని చెప్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ చుట్టుపక్కలనే మనం తొమ్మిది నందులను మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ నందులనే మనము నవనందులు అంటారు. గరుడ నంది, సోమనంది, సూర్యనంది, వినాయక నంది, శివనంది, నాగనంది, ప్రధాన నంది, మహేశ్వరి నంది, మహానంది, ఇలా తొమ్మిది నందులు ఉంటాయి. సో ఈసారి మీరందరూ వచ్చినప్పుడు ఈ నవనందులను అన్నిటినీ విజిట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఓన్లీ మహానంది మాత్రమే విజిట్ చేశాను.
సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను శ్రీ మహానందేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ నేను కర్నూలుకి రిటర్న్ అయిపోయాను. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.